సంగారెడ్డి జిల్లా కాంగ్టి మండల పరిధిలోని తడ్కల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఎంపీడీఓ సత్తయ్య, ఎంపీఓ సుభాష్ బుధవారం ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులతో పాఠశాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం విద్యార్థుల తరగతి గదులను పరిశీలించి విద్యార్థులతో పలు విషయాలపై సంభాషించారు. అధ్యాపకులు బోధించే బోధనలను క్రమశిక్షణతో విని ఎప్పటికప్పుడు పాఠాలను అభ్యసించాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం పాఠశాల ఆవరణలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి జ్ఞానదేవ్, యువజన సంఘాల నాయకులు తట్టి వీరేశం, మామిడి పండరి, రమేష్ గౌడ్, కారోబార్ సాయి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఐదు వందలు అంటే మామూలు విషయం కాదు. కంటిలో ఉన్నంత మంది ఉండ్రు మీ దగ్గర.
అయితే ఇక్కడే త్రిపుల్ ఇద్దరు మంది ఇద్దరు వేసారు పిల్లలు.
అచ్చా అచ్చా.
కంది రాలేదు ఇక్కడ కంది రాలేదు సార్ పిల్లలు.
ఇప్పుడు పిల్లలు చదువు టెన్త్లో కొంతమంది తోలుతారు. టీచర్లకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చాలా అదృష్టం మనం క్లాస్ వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉంటే వాళ్ళు ఏం చెప్తారు? రావాలి. మ్యాథ్స్ అంటేనే ఈ నాలుగు ప్రక్రియలు. ఇవి రాలేవంటే నీది తప్పు. సార్ టెన్త్ క్లాస్లో మళ్ళీ గుణకారం చెప్పాడు కదా, ఉన్న సిలబస్ చెప్తాడు, అవునా కదా? ముందు మీరు ఇవి నాలుగు ప్రక్రియలు సొంతంగా కష్టపడి నేర్చుకోవాలి. నేర్చుకోని వాళ్ళు మీకు ఒకటో తరగతి రెండవ తరగతి నుంచి చెప్తుంటారు. అవి మీరు నేర్చుకోకుంటే సార్ తప్పు కాదు. కాబట్టి మ్యాథమెటిక్స్లో ఈ నాలుగు ప్రాథమికంగా నాలుగు ప్రక్రియలు వస్తే మ్యాథ్స్ వచ్చినట్టే. దానికి మూలాధారం ఏంటి? మ్యాథమెటిక్స్ మూలాధారం ఏంటి? అంకెలు. అంకెలు అంటే ఏంటి? Zero zero one two three four five six seven eight nine. వీటితోనే అన్ని మ్యాథమెటిక్స్ సంబంధించిన అన్ని ప్రక్రియలు కానీ సబ్జెక్ట్స్ కానీ నడుస్తాయి. అంకెలు పోయి సంఖ్యలు అవుతాయి, అవునా లేదా? ఆ సంఖ్యలనే లేదా అంకెలనే మనం వాటి మీదనే ఈ నాలుగు ప్రక్రియలు జరుపుతాం. కూడిక, తీసివేత, గుణకారం, భాగారం. ఎక్కాలైనా అవే. ఎక్కాలు నథింగ్ బట్ ఏంటి? కూడిక, గుణకారం రెండు కలిగి ఉన్నాయి. నా ఎక్కాలు గట్టిగా కరెక్ట్గా వస్తే నీకు మ్యాథమెటిక్స్ సరిగ్గా వస్తుంది. తర్వాత పై తరగతులకు వచ్చిన కొద్ది ఏమవుతుంది? వాటిని రెండు ప్లస్ మూడు అంటే ఐదు అని రాస్తావు. మళ్ళీ తర్వాత ఏమొస్తాయి? పై తరగతులు వచ్చినప్పుడు X plus Y, X plus Z ఇట్లా వస్తాయి. అవేంటి? ఇవేమో స్థిర రాశులు, అంటే స్థిరమైనటువంటి విలువ కలిగిన వాటిని మనం అంకెలు అంటాము లేదా సంఖ్యలు అంటాము. వాటిని చలరాశులతోని కలిపితే వచ్చిందే మ్యాథమెటిక్స్. అర్థమైందా? టూ ప్లస్ ఎక్స్ అంటే two plus X, two into X అంటే టూ ఎక్స్, అట్లనే కదా? టూ ఇంటూ why అంటే టూ వై, ఈ రెండింటిని కలిపితే two X plus two Y. ఇదే ఎక్కడ పోయినా ప్లస్ మైనస్ డివిజన్ గుణాకారం భాగారమే ఉంటుంది. సో సార్ వాళ్ళు ముగ్గురు మ్యాథమెటిక్స్ హ్యాండ్స్ ఉన్నారని. ఇప్పుడు ఇంకా ఇది ఆగస్ట్ కదా, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఐదు నెలలు ఉంది.